మే నెల ఆసరా పెన్షన్లకు రంగం సిద్ధం. అవును, మే నెలకు సంబంధించి ఆసరా పెన్షన్లు ఏవైతే పంపిణీ చేయాల్సిందో వాటికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి దాదాపు నలభై మూడు లక్షల మంది అయితే ఉన్నారన్నమాట లబ్ధిదారులు. వీరందరికీ సంబంధించి కూడా ఆసరా పెన్షన్లు విడుదల చేసేందుకు డబ్బులు అయితే సిద్ధం చేసుకుంటూ ఉన్నారు. మే నెలలో పదో తారీఖు లోపల ఆసరా పెన్షన్లు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే భావిస్తూ ఉందన్నమాట. వాస్తవంగా చూసుకున్నట్లయితే ఒక నెల పెన్షన్లు మరొక నెలలో ఇచ్చే పరిస్థితి అయితే వచ్చింది. అయినప్పటికీ మే నెలకు సంబంధించి పదో తారీఖు లోపల పెన్షన్లు అయితే ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తుంది. దీంతోపాటు కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా పరిశీలన అయితే చేస్తూ ఉందన్నమాట. గతంలో చాలామంది పెన్షన్ల కోసం దరఖాస్తులు అయితే చేసుకొని ఉన్నారు. వారు దాదాపు ఐదున్నర లక్షల మంది అయితే ఉన్నారు. వారందరికీ కూడా అర్హత ఉన్న వారందరికీ కూడా అందులోని పెన్షన్లు అయితే ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం కూడా భావించింది. సో ఈ విధంగా అటు కొత్త పెన్షన్లు కావచ్చు, ఇటు పాత వారి పెన్షన్లు తీసుకునేవారు కావచ్చు, మే నెల ఒక మంచి మే నెలలో మంచి నిర్ణయం చేస్తారని తెలుస్తుంది అనమాట తెలంగాణలోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.